ఫ్రెండ్స్, డీఎస్సీ- 2024 AP/TSకి సంబంధించి రోజుకు కొన్ని బిట్స్. జాతీయ క్యాలెండర్, నేషనల్ క్యాలెండర్. స్వతంత్రం వచ్చే నాటి వరకు భారత ప్రభుత్వం గ్రెగోరియన్ క్యాలెండర్పై ఆధారపడింది. క్యాలెండర్ సంస్కరణల కమిటీ సిఫార్సుల ప్రకారం భారత ప్రభుత్వం శకయుగాన్ని అనుసరించి జాతీయ క్యాలెండర్ను రూపొందించింది. శక సంవత్సరం 365 రోజులు కలిగి చైత్రము తొలిమాసముగా ప్రారంభమవుతుంది. శక సంవత్సరం క్రీస్తు శకం 78లో ప్రారంభమైనది. శక సంవత్సరములో 12 నెలలు 365 రోజులు కలిగి మొదటి నెల చైత్రము, చివరి నెల పాల్గొనముగా ఉండును. ప్రపంచవ్యాప్తంగా వాడుకలో ఉన్న గ్రెగోరియన్ క్యాలెండర్ ఆధారంగా 1957 మార్చి 22 నుండి తయారు చేశారు. గ్రెగోరియన్ క్యాలెండర్ను తయారు చేసింది ఈజిప్టు. సాధారణ శక సంవత్సరము మార్చి 22తో, లీప్ సంవత్సరము మార్చి 21తో ప్రారంభమవుతుంది. భారతదేశ ప్రామాణిక సంవత్సరము క్రీస్తు శకం 78. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.